Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక స్పెషల్ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇందులో ఏముంది స్పెషల్, ఈ బొబ్బట్లే కదా అనుకుంటున్నారా? బొబ్బట్లు మాత్రం అస్సలు కాదండి. బొబ్బట్లు లాగుండే స్వీట్ అట్లండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ స్వీట్లు అట్లా అనేది. ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు, ఇంట్లో ఏ స్వీట్ లేనప్పుడు చాలా సింపుల్గా అయిపోయే స్వీట్ రెసిపీ అండి. అదేనండి స్వీట్ అట్ రెసిపీ అనమాట. మనకు స్వీట్ అట్ చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. మన ఇంట్లో ఒక 3 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయనుకోండి, స్వీట్ అట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి చేసి పెడితే వాళ్ళంతా ఎంత ఇష్టంగా తింటారు. మనకు కూడా మంచిగా అప్పుడప్పుడు ఏదైనా స్వీట్ రెసిపీ తినాలనిపించినప్పుడు ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అంటే ఈ స్వీట్ అట్టేనండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అది కూడా మంచి టేస్ట్గా చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు ఎంత సాఫ్ట్గా ఎంత టేస్ట్గా ఉన్నాయో, మంచిగా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ స్వీట్ అట్ ఎప్పుడైనా సరేనండి చల్లారిన తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు కావాలంటే వేడి వేడిగా ఉన్నప్పుడు కూడా తినేయచ్చు, కానీ చల్లారిన తర్వాత తిన్నా కానీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ స్వీట్ అట్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఈ స్వీట్ అట్ చేసుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది గోధుమ పిండి అండి. గోధుమ పిండి అనేది మీకు ఎన్ని అట్లు కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి. మనం ఒక 10 అట్లు వేసుకోవాలనుకున్నాం అనుకో, ఒక పెద్ద గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. మనం చిన్నగా ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకో గోధుమ పిండి, మనకు ఒక 5-6 అట్లైనా ఈజీగా అవుతాయండి. ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత దాంట్లో షుగర్ వేసుకోండి. షుగర్ అనేది స్వీట్నెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత అందులో మిల్క్ వేసుకుంటూ ఇలా మొత్తం కూడా ఉండలు లేకుండా పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవడం వల్ల ఈ స్వీట్ అట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఉండలు ఉండలు ఉందనుకోండి పిండి అంతా, మనకు స్వీట్ అట్ అంతా కూడా పిండి పిండిగా ఉంటుంది అనమాట. అందుకోసమే ఉండలు లేకుండా పిండి మొత్తం కూడా ఇలా మొత్తం సాఫ్ట్లా కలుపుకోవాలి. సేమ్ మనం దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అదే కంటెన్సీలో కలుపుకోవాలి. మరీ ఎక్కువ జోరుగా కలుపుకోవద్దు, గట్టిగా కలుపుకోవద్దు. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట పిండి అంతా కూడా. ఇలా పిండి మొత్తం కూడా మంచిగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మనం ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి దాని మీద గీ వేసుకోండి. ఇలా గీ వేసిన తర్వాత ఆ ప్యాన్ మొత్తం కూడా మనం గీ మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలి. అలా స్ప్రెడ్ చేయడం వల్ల మన గీ అంతా కూడా ఆ ప్యాన్ మొత్తం ఇలా స్ప్రెడ్ అయిపోయి మనం దోశ వేసినప్పుడు ప్యాన్ కత్తుకోకుండా మంచిగా వస్తుంది అనమాట. అలాగే దోశ కూడా అదేనండి, మన స్వీట్ అట్ దోశ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే మనం గీతోని వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు గీ ఇష్టం లేకపోతే గీ ప్లేస్లో ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఇలా ఆయిల్ కానీ గీ కానీ వేసిన తర్వాత మనం పిండితోని అదేనండి దోశ ఎలా వేసుకుంటామో అలా పిండిని తీసుకొని ఆ ప్యాన్ మీద వేసిన తర్వాత ఇలా దోశ మనం ఇలా తిప్పుతుంటాం కదా, పిండి వేసిన తర్వాత అలా తిప్పండి. కానీ ఇప్పుడు మాత్రం మీరు ఒక విషయం అస్సలు మర్చిపోవద్దండి. ఏంటిది అనుకుంటున్నారు, దోశ పిండి మనం ప్యాన్ మీద వేసిన తర్వాత దోశని ఇలా రౌండ్గా రావడానికి, పల్చగా రావడానికి మనం గరిటెతో ఒకటే తిప్పుతూ ఉంటాం కదా, అలా మాత్రం అస్సలు చేయొద్దండి. చేసామనుకోండి ఆ పిండి అంతా కూడా మన గరిటెకు అంటేస్తుంది. అలా కాకుండా మామూలుగా ఇలా మనం పిండిని కొంచెం మరీ ముద్దలా కాకుండా ఒక దగ్గర ఉండకుండా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసినట్టు చేసామా లేదా అన్నట్టు చేసిన తర్వాత దానిపైన గీ కానీ ఆయిల్ కానీ వేసి మంచిగా 2 సైడ్స్ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. ఇలా కలర్ రావడమే కాదండి, టేస్ట్ కూడా మంచిగా ఉండాలంటే మంచిగా ఇలా పచ్చివాసన లేకుండా కూడా ఉండాలంటే మనకు స్వీట్ అట్ అనేది మంచిగా 2 సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇలా మనకు 2 సైడ్స్ కాలిపోయిన తర్వాత మనం స్వీట్ అట్టుని తీసుకొని పక్కకు పెట్టుకొని సేమ్ ప్రాసెస్ మళ్ళీ ప్యాన్ మీద గీ కానీ ఆయిల్ కానీ వేసి సేమ్ ప్రాసెస్లో మనం ఇలా స్వీట్ అట్ వేసుకోవాలండి. మీకు స్వీట్ అట్ ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చెప్తాను చూసేయండి. ఏంటి అనుకుంటున్నారు, మనం మందపాటి దోశ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా, మరీ పలచగా కాకుండా మీడియంగా వేసుకున్నాం అనుకోండి, మనకి ఈ స్వీట్ అట్టు అనేది మంచిగా కాలిపోయి మనం తినడానికి కూడా మంచిగా టేస్ట్‌గా ఉంటదనమాట. సాఫ్ట్‌గా కూడా ఉంటది. ఇలా వేసుకున్న తర్వాత మనం గరిటెతోని ఇలా మనం మామూలుగా ఇలా అన్నామనుకోండి, మంచిగా వచ్చేస్తదనమాట. మనకు ప్యాన్ కతుక్కోకుండా మంచిగా వస్తది. చూస్తున్నారుగా, ఇలా వచ్చిన తర్వాత 2 సైడ్స్ కూడా మంచిగా కాల్చుకుంటే మనకు స్వీట్ అనేది రెడీ అయిపోతది. చూస్తున్నారుగా ఎంత కలర్‌ఫుల్‌గా ఎంత మంచిగా కాలిపోయిందో. ఇలా మంచిగా మనకు 2 సైడ్స్ కూడా మంచిగా చూడడానికి మంచి కలర్‌ఫుల్‌గా ఉండాలి. తినడానికి కూడా మంచి టేస్ట్‌గా ఉండాలంటే ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న స్వీట్ అట్లన్నీ కూడా తీసుకొని ఒక ప్యాన్‌లో పెట్టుకోండి. మనం వేడి వేడిగా తినడానికంటే కూడా మనకు కొంచెం చల్లారిన తర్వాత తింటే ఈ స్వీట్ అట్ టేస్ట్ అనేది చాలా బావుంటదండి. స్వీట్ అట్ ఎప్పుడైనా సరే అండి, ఒక్కసారి ఒక 10, 20 చేసుకొని మనం ఒక హాట్ బాక్స్‌లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినేయొచ్చండి. మనకు మార్నింగ్ టిఫిన్‌లో కూడా ఈ స్వీట్ అట్టు వేసుకొని తినేయొచ్చండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటది. మనకు మధ్యాహ్నం స్వీట్ తినాలనిపించినా గానీ, మనకి ఈవినింగ్ గానీ, ఆఫ్టర్‌నూన్ ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా అంటే చాలా ఫాస్ట్‌గా అయిపోతది కాబట్టి మంచిగా వేసుకేసుకోవచ్చండి. మనం ఎక్కువ స్వీట్ అట్లు వేసుకున్నాం అనుకోండి, మనం మార్నింగ్ కూడా తినేసేయొచ్చు. ఎందుకంటే మార్నింగ్ తిన్నా గానీ చాలా బావుంటాయి స్వీట్ అట్లు. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా టేస్ట్‌గా ఉంటాయి కాబట్టి మార్నింగ్ తిన్నా గానీ మంచి టేస్ట్‌గా ఉంటాయండి. పిల్లలకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు వాళ్ళకి ఇలా మంచిగా స్వీట్ అట్టు వేసి పెట్టండి. వాళ్ళైతే ఎంత ఎంజాయ్ చేసుకుంటూ తింటారో. మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ ఇలానే చేసి పెట్టమంటారు స్వీట్ అట్టు అనేది. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. మన పిల్లలు లంచ్ బాక్స్‌లో కూడా ఇలా స్వీట్ అట్టు వేసి పెట్టొచ్చండి. ఎందుకంటే వాళ్ళు లంచ్ తిన్న తర్వాత ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు మంచిగా తింటారు. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. సేమ్ మనకు బొబ్బట్లు ఎంత టేస్ట్‌గా ఉంటాయి, ఈ స్వీట్ అట్లనేవి కూడా అంతే టేస్ట్‌గా ఉంటాయి. ఇందులో ఒక షుగర్ మాత్రం వేసాం మనం. మంచి గోధుమ పిండి అలాగే పాలు వేసాం కాబట్టి టేస్ట్ సూపర్ ఉంటది. అలాగే ఘీ వేసి కాల్చాం కాబట్టి ఇంకా టేస్ట్ అనేది డబలే ఉంటదండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.